మందుల గడువు తేదీని అర్థం చేసుకోండి. Understanding medicine expiry dates. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మందుల ప్యాకెట్పై వ్రాయబడింది ఎందుకు ముఖ్యం? ఎంఎఫ్జి, ఈఎక్స్పి, యూజ్ బై ఈ పదాలు కేవలం తేదీలు మాత్రమే కాదు, మీ ఆరోగ్యానికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం. మందుల యొక్క లేబుల్ చదవడం మరియు అర్థం చేసుకోవడం ఎందుకు ముఖ్యమో మరియు అది మిమ్మల్ని ఎలా సంరక్షిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా లేబుల్ మీద రాసిన కొన్ని సాధారణ పదాల యొక్క అర్థాన్ని తెలుసుకోండి. ఎంఎఫ్జి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ అంటే ఔషధం ఎప్పుడు తయారు చేయబడింది. ఉదాహరణకి ఎంఎఫ్జి జాన్ రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ ఔషధం జనవరి రెండు వేల ఇరవై నాలుగులో తయారు చేయబడింది. ఈఎక్స్పి ఎక్స్పైరీ డేట్, ఈ తేదీ తర్వాత మందు ఇకపై ప్రభావవంతంగా ఉండదు మరియు కొన్నిసార్లు విషపూరితం కూడా కావచ్చు. ఉదాహరణకు కొన్ని యాంటీబయాటిక్స్. ఉదాహరణ ఈఎక్స్పి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు తర్వాత మందుని తీసుకోకండి.
మనం సాధారణంగా తేదీలను ఇలా రాస్తాము: పది ఐదు రెండు వేల ఇరవై ఐదు. ముందుగా తేదీ, తర్వాత నెల, ఆపై సంవత్సరం. కానీ కొన్నిసార్లు నెల మరియు సంవత్సరం మాత్రమే మందులపై రాయబడతాయి. తయారీ మరియు గడువు తేదీలను రాయడానికి రెండు లేదా మూడు మార్గాలను చూద్దాం. మొదటి మార్గం ఇక్కడ ఉంది. ఈ గుర్తుకు ఎడమ వైపున ఉన్న సంఖ్యలు నెలను సూచిస్తాయి మరియు గుర్తు తర్వాత ఉన్న సంఖ్యలు సంవత్సరాన్ని సూచిస్తాయి. సున్నా ఆరు అంటే సంవత్సరంలో ఆరవ నెల జూన్. కాబట్టి ఈ తేదీ జూన్ రెండు వేల ఇరవై ఐదు. రెండవ మార్గం సున్నా మూడు అంటే సంవత్సరంలో మూడవ నెల జనవరి, ఫిబ్రవరి, మార్చ్. కానీ ఇక్కడ సంవత్సరం భిన్నంగా రాయబడింది. రెండు వేల ఇరవై మూడుకి బదులుగా ఇరవై మూడు మాత్రమే రాయబడింది. దీని అర్థం తేదీ మార్చ్ రెండు వేల ఇరవై మూడు. మరియు కొన్నిసార్లు నెల పేరు సంఖ్యలకు బదులుగా అక్షరాలతో రాయబడుతుంది. ఉదాహరణకు ఇక్కడ జాన్ రెండు వేల ఇరవై రెండు అంటే జనవరి రెండు వేల ఇరవై రెండు. ఇప్పుడు వీటిని చదివి ఈ ఔషధం ఎప్పుడు తయారు చేయబడిందో మరియు ఎంతకాలం తీసుకోవడం సురక్షితమో చెప్పండి. ఏదైనా ఔషధం తీసుకునే ముందు లేదా ఏదైనా ఆయింట్మెంట్ రాసుకునే ముందు గడువు తేదీని జాగ్రత్తగా చదవండి. తేదీ ముద్రించిన స్ట్రిప్ను ఎప్పుడూ కత్తిరించవద్దు. మందుల లేబుళ్ల గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.
సరైన మోతాదు మరియు సమయం. ఎంత మందు తీసుకోవాలో, ఎంత తరచుగా తీసుకోవాలో మరియు ఎప్పుడు తీసుకోవాలో లేబుల్ మీకు తెలియజేస్తుంది. తప్పు మోతాదు చికిత్సను అందించదు, కానీ హాని కలిగించవచ్చు. సామగ్రి, యాక్టివ్ ఇంగ్రీడియంట్స్. కొన్ని మందులలో ఇలాంటి పదార్థాలు ఉంటాయి. ఉదాహరణకు పారాసిటమాల్ అనేక మందుల్లో కనిపిస్తుంది. రెండుసార్లు తీసుకుంటే అది కాలేయానికి హాని కలిగించవచ్చు. దుష్ప్రభావాలు మరియు హెచ్చరికలు. కొన్ని మందులు మగతకు కారణమవుతాయి. డ్రైవింగ్ ప్రమాదకరం కావచ్చు. కొంతమందికి ఎలర్జీ ప్రతిచర్యలు సంభవించవచ్చు. ఈ సమాచారం లేబుల్పై కూడా రాసి ఉంటుంది. స్టోరేజ్ సమాచారం. కొన్ని మందులను రిఫ్రిజిరేటర్లో ఉంచాలి, మరికొన్నింటిని పొడి ప్రదేశంలో ఉంచాలి. సరిగ్గా నిల్వ చేయకపోవడం వల్ల మందులు పనికిరావు. For external use only. ఈ ఔషధం బాహ్య వినియోగం కోసం మాత్రమే. దీన్ని లోపలికి తీసుకోవడం ప్రమాదకరం. ఈ హెచ్చరిక అనేక ఆయింట్మెంట్ ప్యాకేజీలపై ముద్రించబడి ఉంటుంది. పిల్లలు మరియు పెద్దలకు మందులు భిన్నంగా ఉంటాయి. పెద్దల మందులు పిల్లలకు ఇవ్వకూడదు. ఇది లేబుల్పై స్పష్టంగా పేర్కొనబడింది. గర్భధారణ లేదా మద్యం విషయంలో జాగ్రత్త. గర్భధారణ సమయంలో కొన్ని మందులు సురక్షితం కాదు. కొన్ని మందులు మద్యంతో కలిపి తీసుకోవడం ప్రమాదకరం మరియు తీవ్రమైన హాని కలిగిస్తుంది. ఈ రోజుల్లో మార్కెట్లో నకిలీ మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. పేరు తప్పుగా ఉంటే, సీల్ విరిగిపోయినా, ప్రింటింగ్ కనిపించకున్నా లేదా లేబుల్ వింతగా కనిపిస్తే ఆ మందును తీసుకోకండి. మీరు ఇంతకు ముందు అదే మందును తీసుకుంటే రంగు, పరిమాణం, ధర మరియు పదార్థాలను తనిఖీ చేయండి. నిజమైన మందులు కంపెనీ పేరు, చిరునామా మరియు బ్యాచ్ నెంబర్ను స్పష్టంగా పేర్కొంటాయి. ఎల్లప్పుడూ ప్రసిద్ధ దుకాణాల నుండి కొనండి. కొన్ని మందులు తెరిచిన తర్వాత త్వరగా చెడిపోతాయి. ఉదాహరణకు సిరప్లు లేదా డ్రాప్స్. కాబట్టి వాటిని సురక్షితమైన మరియు భద్రమైన ప్రదేశంలో ఉంచండి. ఇంట్లో మందులను నిల్వ చేసేటప్పుడు వాటిని ఉపయోగించే ముందు గడువు తేదీలను తనిఖీ చేయండి.
మీ మందుల పెట్టెలో సురక్షితమైన మందులను మాత్రమే ఉంచండి.
ఇప్పుడు మీకోసం ఒక పని ఉంది.
మీరు ఇంట్లో ఉంచుకునే అన్ని మందుల లేబుళ్లను చదవండి. మాత్రలు, సిరప్లు లేదా ఆయింట్మెంట్ల తయారీ తేదీ మరియు గడువు తేదీని తనిఖీ చేయండి.
డ్రాప్స్
మందుల పెట్టెలో సురక్షితమైన మందులను మాత్రమే ఉంచండి.
కొంచెం జాగ్రత్తగా ఉంటే పెద్ద సమస్య నుండి బయటపడవచ్చు. ఆరోగ్యంగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి.